బయట కంట్రీలో ఉన్న మనల్ని ఇమిగ్రెంట్స్ అంటారు. ఇమిగ్రెంట్స్కి అగెనెస్ట్గా ఎప్పుడైనా ఏమన్నా జరగచ్చు. ఒకవేళ మీరు కనుక ఆస్ట్రేలియాలో ఉండే ఇండియన్ అయితే ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. లేదా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఆస్ట్రేలియాలో కనుక ఉంటే వాళ్ళకి తప్పకుండా ఈ వీడియో షేర్ చేయండి. August 31st Sunday anti immigrant protest జరుగుతుంది అక్రాస్ ఆస్ట్రేలియా అన్ని సిటీస్లో. మార్నింగ్ 11 AM నుంచి స్టార్ట్ అయ్యి మిడ్ ఆఫ్టర్నూన్ వరకు జరుగుతుంది. అయితే ఈ ప్రొటెస్ట్ని ఎవరు చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అనే దాని గురించి తెలుసుకుందాం. నియో నాజిస్ అనే ఒక గ్రూప్ ఉంది. వీళ్ళేంటంటే ఒక హిట్లర్ బిలీఫ్స్ని, నాజీ పార్టీ బిలీఫ్స్ని నమ్ముతారు. వీళ్ళు ఎలా ఆలోచిస్తారు అంటే వీళ్ళకి వైట్ సుప్రమసీ ఉండాలి, రేసిజం చూపిస్తారు, వైలెన్స్ చూస్ చేసుకుంటారు అనమాట. మాట్లాడడం కన్నా వైలెన్స్ ఎక్కువ చూపిస్తూ ఉంటారు. ఆల్రెడీ ఈ గ్రూప్కి సంబంధించిన వాళ్ళు ఒక 100 మంది మాస్క్డ్ మెన్ పార్లమెంట్ ముందర మెల్బోర్న్లో ఆగస్ట్ ఫస్ట్ వీక్ ప్రొటెస్ట్ చేశారు, "Australia is for white men" అని చెప్పి. ఇప్పుడు అదే ప్రొటెస్ట్ కొంచెం పెద్దగా అయ్యి ఇప్పుడు ఆస్ట్రేలియా వైడ్ ఆగస్ట్ 31st మళ్ళీ చేస్తున్నారు. వీళ్ళు చెప్పే రీజన్స్ ఏంటంటే ఇమిగ్రెంట్స్ వల్ల కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరుగుతుంది ఆస్ట్రేలియాలో అని చెప్పి, ఇన్ఫ్లేషన్ పెరుగుతుంది, అన్ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది అని చెప్పి వాళ్ళు చెప్పే రీజన్స్ అన్నమాట. కానీ ఈ నియోనాజిస్ వాళ్ళు చేసే ఈ ప్రొటెస్ట్కి వీళ్ళు చెప్పే రీజన్స్కి అసలు సంబంధమే లేదు. యాజ్ ఎ ఇమిగ్రెంట్ మనం ఏం చేయాలి అంటే మనం ఆ రోజు న్యూస్ చూసుకొని మనం ఎక్కడికి వెళ్ళకుండా ఇంట్లోనే ఉండడం చాలా బెటర్. ఒకవేళ మీరు కనుక వర్క్ చేస్తుంటే డెఫినెట్గా ఆ రోజు లీవ్ పెట్టండి. న్యూస్ని అన్నీ అప్డేట్ చేసుకోవడము, సోషల్ మీడియాలో అప్డేట్గా ఉండడము, ఈ ప్రొటెస్ట్ గురించి తెలుసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం బయట కంట్రీలో ఉన్నప్పుడు మన సేఫ్టీ మన చేతుల్లోనే ఉంటుంది.